అక్క మాకు లే చికెన్ లేయా?
ఏంది మీకు లేదా? లేదా, అంతా పోసుకోవుతా నేను. నైట్ అయితే చేసినాం కదా చికెన్ చింతాకు పులుసు, దీన్ని దప్పడం అని కూడా అంటారు. మరి మీకు ఎంతమందికి తెలుసు? నైట్
మాకు లేయా చికెన్?
ఏంది
మాకు లేయా? ఒక ముక్క వేసుకొని పోతున్నావు.
ఒక్కటే ముక్కేసుకున్నానే. మా కోడలు అయితే అసలు నన్ను ఇంట్లోకి నేను తీసుకోని, నేను గంట సేపు కూర్చొని చేసుకున్న కూర ఇది కదా
అయ్యి
చారు.
చికెన్ వద్దు మరి.
మీరందరూ తిన్నారా ఫ్రెండ్స్? నేనైతే కూర కోసం అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. అన్నం అంటే ప్రతి ఒక్కటి బియ్యం కాంచి ఉప్పు కారం ఏదైనా సరే మేము అందరం కలిసే ఉంటున్నాం అనమాట. అందరం కలిసే పొత్తే అనమాట.
నాకు చాలు. అగ్గ ముక్క వేసుకున్నావు.
ముక్కు.